ప్రతి బిల్డింగ్కి కూడా, ఓకే, అది ఫోర్ ఫ్లోర్స్ కానివ్వండి, ఇంకా తక్కువ, ఇప్పుడైతే గ్రౌండ్ ప్లస్ వన్ ఫ్లోర్కి కూడా లిఫ్ట్ అనేది కంపల్సరీ అయిపోయింది. ఎందుకంటే ఆ, ఇళ్లల్లో ఒకవేళ కనుక చిన్న ఇంట్లో లిఫ్ట్ అనేది పెట్టుకోకపోతే ఆ టాప్ ఫ్లోర్ అనేది ఒక స్టోర్ రూమ్ కింద మారిపోతుంది. సో లిఫ్ట్ అనేది one of the most necessary equipment కింద మారింది. ప్లస్ అసలు లిఫ్ట్స్ ఎవరి గురించి అంటే మోస్ట్ ఇంపార్టెంట్లీ లిఫ్ట్ అనేది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ వీల్ చైర్లో వెళ్ళడానికి యాక్సెసిబిలిటీ గురించి అని చెప్పి లిఫ్ట్ అనేది కంపల్సరీ. సో మీరు షాపింగ్ మాల్స్లో చూసినా, మీరు ఒక ఇంట్లో చూసినా, మీరు ఒక అపార్ట్మెంట్లో చూసినా, ఒక హైరైజ్ బిల్డింగ్లో చూసినా, ప్రతి చోట కూడా లిఫ్ట్ అనేది one of the most important thing అండి. సో రియల్ ఎస్టేట్ అనేది మన మన దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళ ఆశ ఏంటి అంటే ఒక ఇల్లు కట్టుకోవాలని. ఇల్లు కట్టినప్పుడు లిఫ్ట్ అనేది కంపల్సరీ అయిపోయింది. ప్లస్ ఒక హాస్పిటల్ తీసుకున్నా, ఒక ఇండస్ట్రీ తీసుకున్నా, ఒక ఇండస్ట్రీలో మెటీరియల్ షిఫ్టింగ్కి లిఫ్ట్ అనేది కంపల్సరీ. లిఫ్ట్ లేకపోతే ఆ మెటీరియల్ షిఫ్టింగ్ అనేది చాలా ఇబ్బందికరమైన వాతావరణం జరుగుతుంది అక్కడ. హాస్పిటల్లో లిఫ్ట్ లేకపోతే ఏముంటుందో మీ అందరికీ తెలుసు. సో హాస్పిటల్లో లిఫ్ట్ అనేది మ్యాండేట్. ఒక వీల్ చైర్ పర్సన్కి కానివ్వండి, ఒక బెడ్ లిఫ్ట్ కానివ్వండి, ఒక స్ట్రెచ్చర్ కానీ తీసుకెళ్లాలంటే లిఫ్ట్ అనేది కంపల్సరీ. సో ప్రతి బి- ఒక బిల్డింగ్ కట్టారు అంటే లిఫ్ట్లు ఉన్నందుకే అసలు బిల్డింగ్లు అన్ని ఫ్లోర్లు కడతారండి. లిఫ్ట్ అనేది లేకపోతే బిల్డింగే కట్టరు. లిఫ్ట్ అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక భాగం కింద మారిపోయింది. అపార్ట్మెంట్ కల్చర్ ఉంది. ఒక్కరోజు ఆ లిఫ్ట్ పని చేయకపోతే అపార్ట్మెంట్ వాళ్ళు కిందకి పైకి వెళ్ళలేరు. సీనియర్ సిటిజన్లు ఉంటారు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. చిన్న పిల్లలు అంటే ఒక్కళ్ళే లిఫ్ట్లో వెళ్ళకూడదు, ఎవరైనా వాళ్ళ పేరెంట్స్ అడల్ట్స్ సపోర్ట్తో లిఫ్ట్లో వెళ్ళాలి. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవితంలో లిఫ్ట్ అనేది ఒక భాగంగా మారిపోయింది.